Doctor Nalluri Himabindu గారు, నమస్కారం అండి.
నమస్తే అండి.
ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ముందుగా మీకు చాలా చాలా thanks madam. మీరు ఈ సిచ్యువేషన్లో ఉండి కూడా మా కోసం ఈ స్టూడియో దాకొచ్చారు. అలాగే మీకు ఒక హ్యాట్సప్ కూడా, ఎందుకంటే మీరు చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తున్నారు. ఏ మాత్రం ఆత్మవిశ్వాసం కోల్పోకుండా చాలా గట్టిగా నిలబడ్డారు. Thanks డాక్టర్ గారు.
Thank you అండి.
చెప్పండి, మీరు బాల్యం మీ బాల్యం ఎలా గడిచింది? అసలు మీకు డాక్టర్ కావాలనే కోరిక ఎందుకు కలిగింది?
నా బాల్యం గురించి చెప్పాలి అని అంటే చాలా ఉన్నాయండి. చిన్నప్పుడు, చాలా చిన్నప్పుడు డాక్టర్ కంటే ముందు టీచర్ అవ్వాలని అనుకునేదాన్ని. ఎందుకంటే మా మదరు టీచర్ కాబట్టి. సో తర్వాత పె కొంచెం పెరిగే కొద్దీ ఏంటంటే హాస్పిటల్స్కి వెళ్ళినప్పుడు చూసినప్పుడు, సో డాక్టర్ అంటే మనకి అంత పెయిన్ తీసేసేవాళ్ళు అన్నట్టు ఒక గాడ్ లాగా అనిపించేవాళ్ళు అనమాట. సో చిన్నప్పుడు అలా అనిపించేది, అంటే డా ఎట్లయినా సరే డాక్టర్ అవ్వాలి, పెద్ద అయిన తర్వాత మనము ఇంకొకరు సఫరింగ్ తీసేయాలి అట్లా అనిపించేది అనమాట. అంటే అది చాలా చిన్నప్పటి నుంచి, అంటే మేబీ నేను ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ ఏజ్ అప్పటి నుంచి కూడా డాక్టరే అవ్వాలని అనుకునేదాన్ని. సో చాలా చిన్నప్పుడు అంటే బేసిక్గా నాకు వన్ ఇయర్ ఏజ్లో పోలియో వచ్చిందండి. సో అంటే అప్పుడు చాలా చోట్ల చూపించారు కానీ క్యూర్ అవ్వలేదు. సో ఇనిషియల్గా క్యాలిపర్స్ అలా వేసి నడిపించడానికి ట్రై చేశారు. కాకపోతే ఏంటంటే మా మదర్కి అంత పాసిబిలిటీ అవ్వలేదన్నమాట. సో యాక్చువల్గా నాకు లైఫ్లో చాలా ఇన్స్పిరేషన్ అంటే మా మదర్ కూడా.
ఓకే.
ఎందుకంటే మా ఫాదర్ మా చిన్నప్పుడే he left our family అనమాట.
ఓకే.
సో మా మదరు, మేము ముగ్గురు, నేను మా అక్క మా అన్నయ్య. సో మా మదర్ ముగ్గురిని అండ్ డిజేబుల్డ్ చైల్డ్ ఉండి కూడా చాలా స్ట్రాంగ్గా నిలబడి, సో ఆవిడ మమ్మల్ని బాగా పెంచారు. సో అప్పుడు చాలా చిన్నప్పుడు ఏంటంటే అస్సలు నడవలేకపోయేదాన్ని. సో దోగాటమే, అంటే కింద పాకటమే అనమాట. స్కూల్కి తీసుకెళ్ళటము అవన్నీ కూడా చాలా ఛాలెంజెస్ ఉండేవి. సో ఎవరో ఒకళ్ళు ఎత్తుకొని తీసుకొని వెళ్ళి స్కూల్లో కూర్చోపెట్టాలి. సో స్కూల్లో కూడా ఏంటంటే ఇప్పట్లాగా స్కూల్స్ మామూలు స్కూల్స్ ఉండేవి, కాన్వెంట్స్. సో వాష్రూమ్కి వెళ్ళాలన్నా ఎవరో ఒకళ్ళు ఎత్తుకొని తీసుకెళ్ళాలి, అలాంటి సిచ్యుయేషన్ ఉండేదన్నమాట.
డాక్టర్ గారు, పోలియో కారణంగా మీ ఎదుగుదలలో కానీ మీ స్టడీస్ పరంగా కానీ ఏమన్నా మీరు మర్చిపోలేని ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేశారా?
పోలియో వల్ల మర్చిపోలేని ప్రాబ్లమ్స్ అంటే ఒకటి రెండు ఉన్నాయండి. సో అంటే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళటం పెద్ద ఛాలెంజ్ ఉండేది. అంటే నడుచుకొని వెళ్ళటము ఇట్లా వెళ్ళేటప్పుడు అది ఒక్కొక్కసారి ఆల్ the time అన్ని రోజులు స్కూల్‌కెళ్ళటం కూడా ఇబ్బంది అనిపించేది. అంటే మనకి ఎక్కువ అంటే వ ఎండాకాలం, వర్షాకాలం చదువుల్లాగా ఉండేదనమాట. అంటే వర్షం వచ్చినా, ఎక్కువ ఎండ వచ్చినా స్కూల్‌కెళ్ళటం అనేది మానేయాల్సొచ్చేది. అది చాలా బాధ అనిపించేది. అంటే ఎప్పుడైనా పెద్ద పెద్ద వర్షాలు వచ్చినప్పుడు నడుచుకొని వెళ్ళటము అది చాలా ఇబ్బంది అనిపించేది. సో, అయినా కూడా ఏంటంటే అందరూ ఎవరైనా అబ్సెంట్ అవుతారు గానీ himabindu మాత్రం అబ్సెంట్ అవ్వదు.
అబ్సెంట్ అవ్వదు,
<laughs> అలాంటి వర్షంలో తడుచుకుంటూ అయినా సరే స్కూల్‌కెళ్ళాల్సిందే.
పక్కా ప్రజెంట్ అనమాట. ఓకే.
ఆహ్, ఒక్కొక్కసారి వన్ ఆర్ టూ టైమ్స్ హ్మ్, ఒక్కసారి ఇంటర్ స్టేట్ కాంపిటీషన్ ఒకటి జరిగినప్పుడు కావలి నుంచి నాకు నేను సెలెక్ట్ అయ్యాననమాట ఎలక్యూషన్ కాంపిటీషన్‌లో. సో, ఆ టైంలో ఆహ్, ఫైనల్స్‌కి నెల్లూరు వెళ్ళాల్సొచ్చింది. అయితే ఆహ్, ఇంట్లో నన్ను తీసుకెళ్ళటానికి పాసిబుల్ అవ్వలేదనమాట. కొన్ని కారణాల వల్ల ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళలేకపోయారు. సో, నేను ఆ కాంపిటీషన్‌కి వెళ్ళలేకపోయాననమాట. ఆహ్, సో, అప్పుడు కొంచెం చాలా అంటే గుర్తు పెట్టుకోవాల్సిన అంటే విషయం అంటే వెళ్ళలేకపోయానే అని ఒక చిన్న బాధ అనిపించింది.
మూమెంట్. ఓకే.
కాకపోతే తర్వాత మా స్కూల్‌లో టీచర్స్ అది చెప్పారు. "నువ్వు ఇంట్లో వాళ్ళు తీసుకెళ్ళలేనప్పుడు నువ్వు మాకు చెప్పుంటే మేము తీసుకెళ్ళేవాళ్ళం కదా!" అని అన్నారు. కానీ అది ఒక ఇన్సిడెంట్ అలా బాధ అనిపించిన ఇన్సిడెంట్. బట్ అదర్‌వైజ్ నాకు ఇంట్లో చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. మా పేరె మా మదర్ కానీ, మా బ్రదర్ కానీ, ఇంట్లో సిస్టర్ కానీ చాలా కోఆపరేటివ్‌గా ఉండేవాళ్ళు. ఆహ్, ఎప్పుడు కూడా నువ్వు ఇది చెయ్యలేవు అని మాత్రం ఎప్పుడు చెప్పేవాళ్ళు కాదు. అది ఎంత కష్టమైనా, ఎంత దూరం వెళ్ళాల్సొచ్చినా, ఏది చేయాలన్నా సరే దగ్గరుండి తీసుకెళ్ళేవాళ్ళు. చాలా సార్లు కాంపిటీషన్స్‌కి అది వెళ్ళేటప్పుడు ఆహ్, మా బ్రదర్ నాతో పాటు వచ్చేవాళ్ళు. సో, ఫైనల్‌గా తను ఎక్కువ అన్నీ విన్నాక తను మాట్లాడి తనకి ప్రైజులొచ్చేవి. <laughs> అలాంటి ఇన్సిడెంట్స్ గూడా ఉన్నాయన్నమాట.
<laughs> ఓకే. ఓకే.
సో, చిన్నప్పుడు అంటే ఈ వ వన్ ఆర్ టూ ఇన్సిడెంట్సే కానీ ఆహ్, ఎక్కువ ఇబ్బంది పడిందైతే లేదు. సో, బేసిక్‌గా ఏందంటే ఒక మనిషి వాళ్ళ ఎదగటానికి ఆహ్, మానసికంగా ఎదగటానికి పరిస్థితులు ఆ ఒక్క వ్యక్తిలోనే కాదండి. చుట్టూ ఉన్న సరౌండింగ్ పీపులు వాళ్ళకి సహకరించాలి.
చుట్టూ ఉంటాయి.
చెప్పాను కదా! మా ఇంట్లో మా ఆంటీ వాళ్ళు కానీ, మా అమ్మ కానీ, వీళ్ళేందంటే స్కూల్‌లో టీచర్స్ కానీ, చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. ప్లస్ మనకి సెల్ఫ్‌గా మనం ఎదగటానికి మనకి ఒక్క స్కూల్ పుస్తకాలు, క్లాస్ పుస్తకాలే కాదు. చాలా ఆహ్, సామాజికంగా ఉండే పుస్తకాలు ఇవన్నీ కూడా చదవాలి. సో, ఇవన్నీ చదవటం వల్ల ఏంటంటే మన ఆహ్, మైండ్ మెంటల్ స్టేటస్ అనేది చాలా ఎదుగుతుందనమాట.
విశ్వాసం పెరుగుతుంది.
మానసిక వికాసం కోసము.
హ్మ్.
సో, అది తెచ్చుకోవటం కోసం నాకు చాలా బుక్స్ ఇచ్చేవాళ్ళు ఇంట్లో.
ఓకే.
ఆహ్, సో, అంటే వీళ్ళు బెంగాలీ నావెల్స్ శరత్ చంద్ర చటర్జీ, ప్రేమ్‌చంద్, గోపీచంద్, ఆహ్, ఇంకా మన తెలుగులో అడవి బాపిరాజు, ఇలా కొంతమంది ఉన్నారనమాట.
హ్మ్. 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 హ్మ్.
కొన్ కొంత గ్రేట్ రైటర్స్ ఉన్నారు.
రైటర్స్. హ్మ్.
సో, ఆ బుక్స్ అన్నీ చదివాను. అంటే ఇవన్నీ కూడా చాలా చిన్న వయసులోనే. అంటే నేను సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ మధ్యలో. సో, ఇలా చాలా పుస్తకాలు చదివాను. ఇంకా మన పురాణాలు, ఆహ్, ఇంకా చిన్న వయసులోనే ఇవి మన లిటరేచర్స్ మహాభారతం, రామాయణం, విష్ణు పురాణం, శివ <chuckles> ఇవన్నీ భగవద్గీత ఇవన్నీ చాలా ఇన్‌ఫ్లూయెన్స్ చేసినాయి.
ఓకే. డివోషనల్ వైపు కూడా వెళ్ళిపోయారు. హ్మ్. హ్మ్. డివోషనల్ కూడా టచ్ చేసేసారు. <chuckles> ఓకే. హ్మ్.
అంటే ఒక మనకి ఏదైనా ఒక లిమిటేషన్ ఉన్నప్పుడు ఆ లిమిటేషన్‌ని పట్టుకొని అక్కడికే ఆగిపోవద్దు.
ఓకే. హ్మ్.
సో, లిమిటేషన్స్ అనేవి కొంతమందికి కనిపిస్తాయి. కొంతమందికి కనిపించని లిమిటేషన్స్ ఉంటాయి.
హ్మ్.
సో, నాకున్నది ఒకటే ప్రాబ్లమ్.
హ్మ్.
చాలామందికి ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఆ!
సో, ఆ ఒక్క ప్రాబ్లమ్‌ని అధిగమించటం అంత కష్టమైంది కాదు.
హ్మ్. అదే.
సో, దానివల్ల నేను చాలా స్ట్రాంగ్‌గా ఎదగగలిగాను.
మరి మీకు ఎప్పుడైనా అనిపించిందా అందరిని చూసి నాకే ఎందుకు ఇలా జరిగింది అని ఏమన్నా అనిపించిందా?
ఆహ్, చిన్నప్పుడు అనిపించింది.
హ్మ్.
ఆహ్, ఇలా నేనెందుకు ఇలా ఉన్నాను? ఇలా నాకెందుకు అయింది? అట్లా అనిపించేది. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా! ఈ పుస్తకాలు ఇవన్నీ చదవటం వల్ల, వివేకానంద పుస్తకాలు, రామకృష్ణ పరమహంస ఇవన్నీ పుస్తకాల వల్ల ఏంటంటే ప్రతిదానికి ఒక రీజన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో, నేనిలా ఉన్నాను అంటే దానికొక రీజన్ ఉంటుంది.
రీజన్ ఉంటుంది.
డెఫినెట్‌గా రీజన్ ఉంటుంది.
మీ ద్వారా ఏదో సహాయం చెయ్యాలి,
ఆ! సో, మన వల్ల ఎప్పటికైనా ఏదో ఒకటి జరుగుతుంది.
జరుగుతుంది అని అనుకోని అంతాను.
ఆ! అంతే. అంటే ప్రతి అంటే everyone has their own role in the life.
హ్మ్.
So, మనకి వల్ల కారణం ఏదో ఉంటుంది. ఇలా రావటానికి కారణం ఉంటుంది. సో, దీన్ని అధిగమించి ఆహ్, ఇంకా లైఫ్‌లో చాలా ముందుకు వెళ్ళాలి. సో, చాలా సాధించేది ఉంది.
చాలే.
సో, ఒక రకంగా చెప్పాలంటే కొన్నిసార్లు ఎలా అనిపించిందంటే ఆహ్, నాకిలా ఉండటం కూడా ఒక రకంగా నాకు వరమేమో అనిపిస్తది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే డిస్ట్రాక్షన్స్ ఉండవు. <smacks lips> So, ఇప్పుడు మిగతా వాళ్ళకేందంటే ఆహ్, అన్నీ బావుంటే ఏందంటే ఎక్కువ ఆడుకోవాలి, అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి, అటు వెళ్ళాలి, ఇది వెళ్ళాలి ఇవన్నీ ఉంటాయి.
డిఫరెంట్‌గా
సో, నాకు వేరే డిస్ట్రాక్షన్ ఏం లేదు.
ఏముండదు.
చదువంటే చాలా ఇష్టం.
హ్మ్.
చిన్నప్పటి నుంచి చదువంటేనే ఇష్టం. సో, నాకింక వెళ్ళి ఆహ్, ఆహ్, అక్కడ తిరగాలి, ఇక్కడ తిరగాలి అని ఏముండదు.
హ్మ్.
సో, ఒక రకంగా ఈ లిమిటేషన్ గూడా వరమైందేమో అనిపిస్తది.
హ్మ్.
సో, ఫోకస్డ్‌గా ఓన్లీ చదువు మీదే ఫోకస్ చేసి, సో, అలా ఉండటానికి ఒక రకంగా ఇది కూడా మంచిదే జరిగింది.
హ్మ్. హ్మ్. మరి ఎంబీబీఎస్ అంటే వార్డ్స్ చుట్టూ తిరగాలి, ప్రాక్టికల్స్‌కి తిరగాలి. అన్నీ మరి ఎలా మీరు కవర్ చేశారు అసలు ఆ టైంలో?
యాక్చువల్‌గా నేను టెన్త్ క్లాస్ వరకి ఆహ్, ఆహ్, ఎక్కువ మ్యాథ్స్ ఇవన్నీ కూడా బా చేసేదాన్ని.
సిట్యుయేషన్‌లో?
సో, సైన్స్ కూడా బా చేసేదాన్ని.
హ్మ్.
అంటే మా టీచర్స్ అందరు కూడా నువ్వు మెడిసిన్ చేయాలి అంటే చాలా కష్టము.
హ్మ్.
ఓకే. నీకు గోల్ ఉంది. మెడిసిన్ చేయాలని గోల్ ఉంది కానీ, బట్ ఫ్యూచర్‌లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
ఆహ్, ఎక్కువసేపు నిలబడాలి ఇవన్నీ చెప్పారు. కాకపోతే ఏందంటే నాకు మాత్రం డాక్టర్ అవ్వాలనే ఒక స్ట్రాంగ్ ఇది.
హ్మ్.
అప్పట్లో ఏంటంటే మెడికల్ సీట్స్ కూడా ఇన్ని ఉండేవి కాదండి. అంటే ఇప్పుడు నేను నైంటీ ఫోర్‌లో మెడిసిన్ జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఆంధ్ర, తెలంగాణ అంతా కలిపి లెవెన్ హండ్రెడ్ సీట్స్ ఉన్నాయి.
హ్మ్.
మొత్తం సీట్సే అన్నీ.
హ్మ్.
ఓన్లీ గవర్నమెంట్ కాలేజెస్ ఉన్నాయి. ప్రైవేట్ లేదు.
హ్మ్.
సో, సీట్ తెచ్చుకోవటం కూడా చాలా కష్టం ఉండేది.
హ్మ్.
సో, ఒక వన్ ల్యాక్ పీపుల్ వరకు ఎంట్రన్స్ రాసేవాళ్ళు ఎంసెట్.
హ్మ్.
అందులో ఓసీ అంటే సిక్స్ హండ్రెడ్ లోపల రావాలి.
అవును.
సో, ర్యాంక్ రావటం కూడా చాలా కష్టం. ఎంత బ్రైట్ స్టూడెంట్ అయినా సరే ర్యాంక్ రావటం కూడా చాలా కష్టం.
చాలా కష్టమే. హ్మ్.
సో, ఇవన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేసినా కూడా ఆహ్, లేదు ఆహ్, చదవాల్సిందే అన్నట్లుగా కష్టపడ్డాను. సో, ఫస్ట్ టైం రాసినప్పుడు రాలేదు.
హ్మ్.
అంటే ఆహ్, చాలా పెద్ద పెద్ద కోచింగ్‌లు తీసుకొని అంత అఫోర్డ్ చేసే అంత కెపాసిటీ కూడా లేదు మాకు.
హ్మ్.
So, just middle class family.
హ్మ్.
So, అప్పుడు లేదు మే మా మదర్ వాళ్ళు ఈ డిగ్రీ జాయిన్ అయిపోమన్నారు.
హ్మ్.
లేదు నేను డిగ్రీ జాయిన్ అవ్వను. ఇంట్లో ఉండే ప్రిపేర్ అవుతాను.
హ్మ్.
సో, అని చెప్పి నేను ఇంట్లో ఉండే ప్రిపేర్ అయ్యాను.
కొంచెం. హ్మ్.
ఇంకా లాస్ట్‌లో నా నేను ఒంగోలు ఆదర్శాలో చ చదివానండి.
ఓకే.
ఆదర్శ రెసిడెన్షియల్ నా బ్యాచ్‌తోనే స్టార్ట్ అనమాట ఇంటర్.
ఓకే.
సో, అక్కడ జాయిన్ అయినప్పుడు ఏంటంటే, అంటే స్కూల్ ఇంటర్‌లో టెన్త్ క్లాస్‌లో స్కూల్ ఫస్ట్ రావటం వల్ల వాళ్ళు నాకు అక్కడ ఫ్రీగా స్పాన్సర్ చేశారు.
హ్మ్.
ఆహ్, ఇంటర్ టూ ఇయర్స్ వాళ్ళ దగ్గరే చదివాను.
ఓకే.
సో, కోచింగ్ ఏం తీసుకోలేదు, ఇంక ఇంట్లోనే ఉండి ప్రిపేర్ అయ్యాను ఎంసెట్‌కి.
హ్మ్. హ్మ్.
సో, మంచి ర్యాంకే వచ్చింది. త్రీ ఫార్టీ వచ్చింది ర్యాంక్ అప్పట్లో.
ఓహ్! Great ma'am.
so, నేను అంటే చూస్ చేసుకున్నాను. అంటే ఏ మెడికల్ కాలేజ్ నాకు కంఫర్ట్‌గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజ్‌లో ఏంటంటే హాస్టల్, ఆహ్, హాస్పిటల్, ఆహ్, కాలేజు ఇవన్నీ త్రీ డిఫరెంట్ క్యాంపసెస్‌లో అట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా తిరగాల్సొస్తుంది. సో, యాక్చువల్‌గా గుంటూరు నాకు లోకల్ అయినా కూడా తిరుపతి ఏంటంటే ఆహ్, అన్నీ ఒక టూ, త్రీ కాలేజెస్ చూశాను.
హ్మ్.
ఏ కాలేజీలో అయితే అన్నీ ఒకటే క్యాంపస్‌లో ఉంటుంది.
హ్మ్.
అంటే హాస్టల్, కాలేజు అన్నీ ఒకటే క్యాంపస్‌లో ఉంటాయని చూసుకొని ఆహ్, సో, తిరుపతి నాకు సూటబుల్ కాలేజ్ లాగా అనిపించిందనమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే కాలేజు, హాస్టల్ అన్నీ ఒకటే క్యాంపస్.
హ్మ్.
హాస్పిటల్ అన్నీ. సో, అంటే మళ్ళీ ఏందంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు.
అవును.
ఆహ్, అంటే దూరం వెళ్ళిపోతాము. ఇంకా పేరెంట్స్ దగ్గరుండరు.
ఆ! హ్మ్.
సో, ఎవరు మనకి ఎలా హెల్ప్ చేస్తారో తెలీదు.
తెలీదు.
సో, అందుకని నేనింకా తిరుపతి మెడికల్ కాలేజ్‌ని ఎస్‌విఎంసీని చూస్ చేసుకున్నాను.
హ్మ్. మరి
సో, చూస్ చేసుకున్నాను. అండ్ ఉండేది చాలా ప్రాబ్లమ్ ఉండేదండి. అంటే ఫస్ట్ ఇయర్‌లో ఆహ్, అనాటమీ వీటిలో చాలా సేపు నిలబడటం ఉండేదనమాట.
నిలబడటం. హ్మ్.
ఆహ్, ప్రాక్టికల్స్ టూ అవర్స్, మళ్ళీ ఆఫ్టర్‌నూన్ ప్రాక్టికల్స్ టూ అవర్స్, ఆహ్, ఫోర్ అవర్స్ నిలబడేదుండేది.
అయినా సరే పర్స్ నుంచి
సో, ఫోర్ అవర్స్ మిగతా అందరూ కూర్చున్నా నేను మాత్రం ఖచ్చితంగా నిలబడేదాన్ని. ఎందుకంటే అలవాటవ్వాలి, ప్రాక్టీస్ అవ్వాలి అన్నట్లుగా నిలబడేదాన్ని.
అలవాటు. హ్మ్. హ్మ్.
ఇంకా తర్వాత హాస్పిటల్ సైడ్ వెళ్ళిన తర్వాత మీరన్నట్టు ఒక వార్డు, ఇంకొక వార్డుకి తిరగాల్సొచ్చేది. సో, ఈ ట్రాన్సిట్ టైమ్‌లో చాలా సార్లు పడిపోయేదాన్ని.
హ్మ్. అయ్యయ్యో!
నడవటం అంటే ఎక్కడ కింద వాటరున్నా, స్టెప్స్ ఉన్నా ఆహ్, చాలా ఇబ్బంది అనిపిచ్చేది.
హ్మ్.
సో, అప్పుడు నాకు వీల్ చైర్ ఇవేం లేదండి.
హ్మ్.
అట్లనే నడిచేదాన్ని.
హ్మ్.
ఇన్ ఇండిపెండెంట్‌గానే నడిచేదాన్ని. సో, అలా పడిపోతూ ఉండేదాన్ని.
హ్మ్.
మళ్ళీ లేసి మళ్ళీ వెళ్తూ ఉండేదాన్ని. సో, ఫస్ట్ ఇయర్‌లో మాత్రం అనిపిచ్చింది.
హ్మ్.
ఆహ్, లేదు ఇంక నేను నా వల్ల కాదు చదవటము, ఇంక మానేసి ఎళ్ళిపోదాము అన్న ఇది కూడా వచ్చింది.
హ్మ్.
ఆహ్, కానీ అందరికీ చెప్పాను నేను మెడిసిన్ చేస్తాను. సో, నేను వాపస్ ఎళ్ళిపోతే మళ్ళీ అందరూ నవ్వుతారు. ఎట్లైనా సరే కష్టపడాల్సిందే అని చెప్పి ఇంకా నేను అలానే చ కంటిన్యూ చేశాను.
చేశారు.
ఇగ ఒక్కొక్కసారి చాలా కాళ్ళు నొప్పులొచ్చేసేవి.
హ్మ్.
అంతసేపు నిలబడి మళ్ళీ ఎవరైనా ఏడిస్తే ఎవరైనా చూస్తే నవ్వుతారు అని చెప్పి ఆహ్, వాష్‌రూమ్‌లోకెళ్ళి డోరేసుకొని ఏడ్చేసి కళ్ళు కడిగేసుకొని మళ్ళీ ఫ్రెష్‌గా వచ్చేసేదాన్ని.
హ్మ్. తుడుచుకొనొచ్చేసారు. హ్మ్.
అంటే ఇనీషియల్‌గా కొంచెం చాలా స్ట్రగుల్ అనిపించింది.
హ్మ్.
అంత ఈజీ ఏం కాదు మెడిసిన్ చదవటం అనేది.
హ్మ్.
సో, తర్వాత తర్వాత అలవాటయిపోయింది.
హ్మ్.
అండ్ ఈవెన్ హాస్టల్ నుంచి కాలేజ్‌కెళ్ళటం కూడా కొంచెం దూరం ఉండేది. అంటే మిగతా వాళ్ళకి అంత దూరం అనిపించకపోవచ్చు గానీ, నాకైతే దూరం ఉండేది.
హ్మ్.
ఆహ్, సో, నా ఫ్రెండ్స్, నా రూమ్‌మేట్ ఇప్పుడు తను డాక్టర్ ప్రమీల అని తను నెల్లూరులో చేస్తున్నారు.
ఓకే.
సో, తను she is always supportive to me.
హ్మ్.
తను ఎప్పుడు నాతోనే ఉండింది. నా బుక్స్ అయితే ఒక్క ఫైవ్ ఇయర్స్‌లో ఒక్కరోజు కూడా నేను మొయ్యలేదు.
<chuckles>
అంటే తననే కాదు మిగిలిన ఫ్రెండ్స్ కూడా అనమాట.
హ్మ్.
సో, అందరూ చాలా సపోర్టింగ్‌గా ఉండేవాళ్ళు. ఎక్కడికి కావాలన్నా తీసుకెళ్ళేవాళ్ళు.
హ్మ్.
ఇంగా ఆహ్, టూర్స్ అవి వేసేవాళ్ళు.
ఓకే.
ఆ టూర్స్ కూడా నేను వెళ్ళకపోతే ఇంకా ఊరుకునేవాళ్ళు కాదు.
అయినా వెళ్ళేవాళ్ళు.
ఆహ్, రావాల్సిందే, వెళ్ళాల్సిందే.
హ్మ్.
ఆళ్ళే ఎత్తుకొని తీసుకెళ్ళిపోయేవాళ్ళనమాట.
వెళ్ళాల్సిందే. పోనీ.
ఈవెన్ బాయ్స్ కానీ మా క్లాస్‌లో.
హ్మ్. హ్మ్.
So, everybody is very hmm, encouraging and helpful అనమాట.
హ్మ్.
చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో, మెడిసిన్‌లో కూడా I got first class.
హ్మ్.
So, అప్పట్లో ఫస్ట్ క్లాస్ రావటం అనేది చాలా తక్కువ మందికి వచ్చేది.
చాలా గ్రేట్ అండి. హ్మ్. అవును.
సో, అంటే with all ఆహ్, and supportive people around me.
హ్మ్.
సో అవన్నీ లిమిటేషన్స్ అనేవి పెద్ద లిమిటేషన్స్ లాగా అనిపించలేదు. అంటే ఉంటాయి, అన్నీ ఉంటాయి, ఇబ్బందులు అనేది ఉంటుంది.
ఉంటుంది.
మనం ఒకటి సాధించాలి అన్నప్పుడు చాలా వస్తుంటాయి. కాకపోతే అక్కడ కుంగిపోకూడదు. మన గోల్ అనేది మనకి చాలా పెద్దగా కనిపించాలి.
స్టడీస్ తర్వాత మరి మెడికల్ ప్రాక్టీస్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు మ్యామ్?
ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా ఎంబీబీఎస్ చేసేటప్పుడు ఇనీషియల్గా నేను సర్జన్ అవ్వాలి అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఇవన్నీ అంటే అన్ని ఫీల్డ్స్ చూసిన తర్వాత సర్జన్ అవటం, నాకు అంతసేపు నిలబడటం ఇవన్నీ చాలా కష్టం అనిపించింది. సో రేడియాలజీ చేయాలి అని అనుకున్నాను. కాకపోతే అప్పుడు చాలా కాంపిటీషన్ ఉండేది ఇనీషియల్గా. అప్పుడు రేడియాలజీ సీట్స్ కూడా వన్ టూ సీట్స్ ఉండేవి. స్టేట్ ఫస్ట్ సెకండ్ ర్యాంక్స్ తప్పితే వచ్చేది కాదు. సో ఇంకా తర్వాత ఫైనల్గా నాకు నచ్చిన సబ్జెక్టు అనాటమీ అనేది నాకు నచ్చిన సబ్జెక్టు. సో ఫైనల్గా అనాటమీ ఎండి చేశానండి. Before joining M D M D anatomy Osmania medical కాలేజ్లో చేశాను. సో ఎంబీబీఎస్ అయిపోయిన వెంటనే ఒక వన్ ఇయర్ సెల్ఫ్గా రూరల్ ఏరియాలో వర్క్ చేయాలని నాకు అనిపించింది. సో ఒంగోలు దగ్గర కామేపల్లి అని ఒక పిహెచ్సిలో ఒక వన్ ఇయర్ గవర్నమెంట్ జాబ్ చేశాను. చేసిన తర్వాత పీజీ జాయిన్ అయ్యాను. సో పీజీ అయిపోయిన తర్వాత మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను. సో భాస్కర్ మెడికల్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా జాయిన్ అయ్యాను.
ఓకే.
సో అంటే ప్రొఫెసర్గా జాయిన్ అయిన తర్వాత కూడా అంటే మనం ఓన్లీ టీచింగ్కే కన్ఫైన్ అవ్వద్దు. సో మనం చదివిన చదువుకి ఇంకా ఎక్కువ వాల్యూ తీసుకురావాలి అన్న దీంతో నేను రెయిన్ ఇక్కడ ఫస్ట్ ఇనీషియల్గా ఫెర్నాండేస్ హాస్పిటల్లో రీసెర్చ్ కోసం అని చెప్పి ఫీటల్ అటాప్సీస్ అని పెరినేటల్ పెథాలజీ అంటారనమాట, ఆ వింగ్లో వర్క్ చేశాను అనమాట.
ఓకే. Okay.
So weekly one two days అక్కడ వెళ్ళి, అంటే ఇప్పుడు చాలామందికి కంజెంటల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి, అంటే పుట్టుకతోని గుండె జబ్బులు కానీ, హార్ట్లో ప్రాబ్లమ్స్ కానీ, బ్రెయిన్లో ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివి వస్తుంటాయి అన్నమాట. సో అవి డిటెక్ట్ చేసినప్పుడు ఏంటంటే స్కాన్లో అల్ట్రాసౌండ్లో తెలుస్తుంది.
ఓకే.
సో తెలిసినప్పుడు కొంతమంది పేరెంట్స్ వాళ్ళని వద్దు అనుకుంటారు. అంటే ఇప్పుడు మేజర్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు they will terminate that pregnancy అనమాట.
ఓకే. వద్దు అనుకుంటారు.
సో ఆ బేబీస్ని స్టడీ చేసి వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అలాంటి స్టడీ చేయటాన్ని ఫీటల్ అంటే ఆ బేబీస్ని స్టడీ చేయటం పెరినేటల్ పెథాలజీ పార్ట్ అనమాట.
ఓకే.
సో అక్కడ నేను ఫెర్నాండెస్ హాస్పిటల్లో ఇనీషియల్గా ఆ వింగ్లో రీసెర్చ్ కోసమని జాయిన్ అయ్యాను. సో అవి స్టడీ చేసేదాన్ని. సో దానికోసం స్పెషల్గా ట్రైనింగ్ అంటే చెన్నైలో మెడిస్కాన్ అని అక్కడ ట్రైనింగ్ చేశాను, పెరినేటల్ పెథాలజీలో ట్రైనింగ్ చేశాను. సో అది చేసిన తర్వాత వాళ్ళ దగ్గర ఒక టెన్ ఇయర్స్ వర్క్ చేశాను. ఆ వర్క్ చేసేటప్పుడే అంటే ఈ కంజెంటల్గా వచ్చే ప్రాబ్లమ్స్ వీటి మీద అవగాహన వల్ల అక్కడ ఫిటల్ మెడిసిన్ అని ఇంకొక డిపార్ట్మెంట్ అనమాట. సో దాంట్లో ఏంటంటే ప్రెగ్నెంట్ వాళ్ళకి స్కాన్స్ చేయటము, ఈ ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటము, జెనెటిక్గా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ చేయటం, ఇంకా అంటే ఫీటస్ is patient అనమాట.
ఓకే.
సో ఆ ఫీటస్కి ఏమన్నా ఇంటర్వెన్షన్స్ అవసరమైతే చేయటము. సో దాంట్లో అక్కడ నేను ట్రైనింగ్ చేశాను అనమాట, అడ్వాన్స్డ్ ఆబ్స్టెట్రిక్ అల్ట్రాసౌండ్.
ఓకే.
సో ఇది అంటే కాలేజీలో, మెడికల్ కాలేజీలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తూనే ప్యారలల్గా లీజర్ టైంలో ఇవి కోర్సెస్ అవన్నీ చేశాను.
ఓకే.
సో అవన్నీ చేసి ఇప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాను రెయిన్బో హాస్పిటల్లో. ఇప్పుడు present rainbow children హాస్పిటల్లో ఫిటల్ మెడిసిన్ డిపార్ట్మెంట్లో కన్సల్టెంట్గా వర్క్ చేస్తున్నాను.
present rainbow హాస్పిటల్లో.
సో ఇది ఓకే, ఇది అంటే మనకి వృత్తి ప్రవృత్తి అంటారు కదా, సో అలాగా టూ ఫీల్డ్స్ని మేనేజ్ చేస్తున్నాను.
<laughs> ఓకే.
సో అనాటమీ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఫుల్ టైం ఇక్కడ ఇటు సైడ్ రావటం వల్ల మే అనాటమీ డిపార్ట్మెంట్లో కాలేజ్లో విజిటింగ్ ప్రొఫెసర్గా టీచర్ టీచింగ్ కూడా చేస్తున్నాను.
ఎలక్ట్రిక్ వీల్ చైర్స్ తయారు చేయాలని కోరిక మీకు అసలు ఎందుకు వచ్చింది మ్యామ్?
దీనికి కూడా ఒక చిన్న స్టోరీ ఉందండి.
చెప్పండి.
యాక్చువల్గా నేను చెప్పాను కదా, ఇనీషియల్గా ఎక్కువసార్లు పడిపోతుంటాను బ్యాలెన్స్ చేసుకోలేక నడిచేటప్పుడు అట్లా. సో అలాంటి సిచ్యుయేషన్లో మల్టిపుల్ టైమ్స్ పడిపోవటం వల్ల నాకు లెఫ్ట్ షోల్డర్ ఇంజరీ అయిందనమాట. సో చాలా సివియర్గా ఇంజరీ అయ్యి మజిల్స్ అన్నీ టేర్ అయినాయి. సో దాంతో నేను సర్జరీకి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ సర్జరీలో ఏంటంటే నా ఫ్రెండ్ ఆర్థోపెడిక్ సర్జన్ అనమాట, తను చెప్పాడు ఇలా మల్టిపుల్ టైమ్స్ మళ్ళీ మళ్ళీ అంటే సర్జరీ చేసినా మళ్ళీ పడిపోవటం వల్ల హీల్ అవ్వదు కాబట్టి better to take wheel chair. So wheel chair కొంచెం ఎక్కువ యూస్ చేస్తే పడటం అవాయిడ్ చేయొచ్చు అని చెప్పటం వల్ల నేను ఇనీషియల్గా వీల్ చైర్ కొనుక్కొని సర్జరీకి వెళ్ళాను.
ఓ
సో అలా సర్జరీకి వెళ్ళిన తర్వాత ఈ వీల్ చైర్ యూస్ చేయటం స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ముందు ఉన్న లిమిటేషన్స్ కూడా వీల్ చైర్ యూస్ చేయటం స్టార్ట్ చేశాక చాలా లిమిటేషన్స్ వెళ్ళిపోయినాయి.
ఓకే.
సో ఇంతకుముందు కొంచెం కన్సర్న్ ఉండేది, ఎక్కడికన్నా దూరం వెళ్ళాలన్నా నడవాలన్నా నేను అంత దూరం నడవలేను, డిపెండ్ అవ్వాలి ఇట్లా అని ఉండేదన్నమాట. But once I started wheel chair నాకు అది లిమిటేషన్ వెళ్ళిపోయింది.
ఓకే.
సో బాండ్లెస్ అయిపోయాను.
నే సొంతగా వెళ్ళి చేయగలరు.
ఎక్కడికి వెళ్ళాలన్నా వీల్ చైర్ ఉంటే చాలన్నమాట, ఎంత దూరమైనా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోతారు.
మిగతా వాళ్ళు అలసిపోవాలి కానీ నేను అలసిపోను. సో అట్లాగా నేను వీల్ చైర్ స్టార్ట్ చేశానండి, వీల్ యూజ్ చేయటము. సో ఇలా యూజ్ చేసడం మొదలెట్టినప్పుడు ఫస్ట్ అసలు వీల్ చైర్ కొనుక్కోవటానికే మాకు చాలా ఛాలెంజ్ అయింది. సో అంటే మనకి ఇండియాలో అవైలబుల్ ఉన్న వీల్ చైర్స్ కూడా అన్నీ బల్కీ వీల్ చైర్స్, అంటే ట్రావెల్ ఫ్రెండ్లీ లేవు.
ఓకే.
అంటే ట్రాన్స్పోర్ట్ కావాలి కదా, అంటే నేను నేను తిరిగేదానికి కార్లో వీల్ చైర్ తీసుకెళ్ళాలి, నా వర్క్ ప్లేస్కి తీసుకెళ్ళాలి.
కావాలి.
సో ఇలాంటి సిచ్యుయేషన్లో ఏంటంటే అలాంటి వీల్ చైర్స్ నాకు ఇండియాలో దొరకపోవటం వల్ల first initial first wheel chair నేను తైవాన్ నుంచి ఇంపోర్ట్ చేసుకోవాల్సి వచ్చింది.
ఓకే.
సో ఇండియాలోనే వేరే ఒక కంపెనీ వాళ్ళు ఇంపోర్ట్ చేసి ఇచ్చారు. కాకపోతే అది తీసుకున్న తర్వాత ఆ వీల్ చైర్ ఒక త్రీ ఇయర్స్ తర్వాత సడన్గా స్టాప్ అయిపోయింది, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోయింది. సో అది కూడా ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు అయి అలా అయిందనమాట. సో నేను అక్కడి నుంచి ఆ వీల్ చైర్ మూవ్ చేయలేను, దాన్ని నాకు ఎవరు రిపేర్ చేసేవాళ్ళు లేరు, సపోర్టింగ్ లేదు. సో చాలా కష్టపడాల్సి వచ్చింది. సో బ్యాక్ హైదరాబాద్ వచ్చాక ఆ వీల్ చైర్ బ్యాటరీ కోసం ఎక్కడ అవైలబిలిటీ లేదు. సో దాంతో నేను వీల్ చైర్ ఇంకా అసలు పనికిరాదు అన్నట్లు అయిపోయింది. దాని మీద ఆల్రెడీ నేను ఒక two and half lakh invest చేస్తున్నాను ఆ వీల్ చైర్ కోసం.
ఓ
సో ఇక లోకల్గా ట్రై చేసాము, ఎవరైనా రిపేర్ చేస్తారా అంటే ఒకళ్ళు ఎవరో రిపేర్ చేసి ఇచ్చారు బ్యాటరీ. బట్ అన్ఫార్చునేట్గా అది ఇంట్లో ఛార్జింగ్ పెట్టిన పెట్టినప్పుడు వార్నింగ్ వచ్చింది, తీసేసాం. బట్ స్టిల్ మేము లక్కీగా ఆ టైంలో ఇంట్లో ఎవరం లేము, అది బ్లాస్ట్ అయిపోయింది వీల్ చైర్. సో ఇంట్లో పెద్ద మేజర్ ఫైర్ యాక్సిడెంట్ అయిందనమాట.
అయ్యో.
సో అప్పుడు మళ్ళీ ఇంకా వీల్ చైర్ మనకు కంపల్సరీ కాబట్టి సెకండ్ వీల్ చైర్ కోసం మళ్ళీ ట్రై చేశాం. ఆ ట్రై చేయటంలో ఇది ఇప్పుడు ఇప్పుడు యూస్ చేస్తున్న wheel chair second wheel chair అనమాట. ఇది చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాను.
ఓకే.
సో అది ఇంపోర్ట్ చేసిన తర్వాత మా మామూలుగా వీల్ చైర్లో ఇలా మాల్స్ అన్ని చోట్ల తిరుగుతుంటాం కదా. సో జనాలు చూసినప్పుడు ఇది చాలా బాగుంది వీల్ చైర్, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, మాకు కూడా కావాలి, మీరు సప్లై చేస్తారా, సో ఇలా చాలామంది అడిగేవాళ్ళు అనమాట.
ఓకే.
సో అలా అడిగేటప్పుడు నాకు కూడా అనిపించింది, అంటే చాలామందికి వీల్ చైర్ నీడ్ ఉంది, కాకపోతే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇది మార్కెట్లో ఎక్కడ పడితే అక్కడ దొరికే వస్తువు కాదు.
నీడ్ ఉంది అని. దొరకదు.
సో ఇంత education ఉండి ఇంత రిసోర్సెస్ ఉండి మనకే ఇంత కష్టమైంది తీసుకొచ్చుకోవటం, ఇంకా మామూలు కామన్ పీపుల్కి ఇంకా చాలా ఎక్కువ కష్టపడతారు. సో ఫస్ట్ మనం కొన్ని వీల్ చైర్స్ తీసుకుందాము, ఇంపోర్ట్ చేసి అడిగిన వాళ్ళకి ఎవరికైనా సప్లై చేద్దాము అన్నట్లుగా మేము కొన్ని వీల్ చైర్స్ తెప్పించామన్నమాట.
ఓకే.
యాక్చువల్గా మా my husband is very supportive to me.
Okay.
So యాక్చువల్గా ఈ వీల్ చైర్ దీనిలోకి రావటానికి he's the main reason.
Okay.
అంటే తను మొదటి నుంచి నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి is very supportive.
Support.
తను నా బెస్ట్ ఫ్రెండ్, తన్నే మ్యారేజ్ చేసుకున్నాను నేను. సో అలాగా తను కూడా చాలా ఎంకరేజ్ చేశారనమాట, సో మనం వీల్ చైర్ ఇంపోర్ట్ చేసి కొన్ని అవైలబుల్గా పెడదాము అని. సో అలాగా చిన్న ఐడియాతోని స్టార్ట్ అయిందండి.
ఓకే.
సో అలా కొన్ని వీల్ చైర్స్ తెప్పించాము, ఇస్తున్నాము. బట్ మేము ఫేస్ చేసిన challenge post sale service.
యాజ్ పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసింది, ఎవరైనా మనకి ఇంపోర్ట్ చేసి ఇస్తారు, కాకపోతే దానిలో రిపేర్ వస్తే దాన్ని ఎవరు చూస్తారు?
ఓకే.
So it's very difficult.
Difficult.
So ఆ టైంలో ఏంటంటే అప్పుడే కోవిడ్ కూడా వచ్చింది. ఈ కోవిడ్ టైంలో మనకి ఇండియా చైనా నుంచి ఇంపోర్ట్ చేయడానికి మధ్యలో స్టాండ్ ఆఫ్ వచ్చింది, China India stand off. So ఆ టైంలో మేము సర్చ్ చేసాము, ఇండియాలో అసలు ఎవరైనా మ్యానుఫ్యాక్చరర్స్ ఉన్నారా వీల్ చైర్స్ తయారు చేసేవాళ్ళు అన్నట్లుగా చాలా సర్చ్ చేసాం. కానీ వెరీ ఫ్యూ కంపెనీస్ ఉన్నాయి, వన్ ఆర్ టూ కంపెనీస్ ఉన్నాయి. But they are also importing electric, అంటే మాన్యువల్ వీల్ చైర్స్ తయారు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఎలక్ట్రిక్ వీల్ చైర్స్ తయారు చేసే వాళ్ళు ఎక్కువ లేరు అనమాట.
ఓకే.
సో అప్పుడు మేము అనుకున్నాం, మనం ఇంత పెద్ద కంట్రీ ఉండి మనం ఎందుకు తయారు చేయలేము, so we will start manufacturing అన్నట్లుగా మా హస్బెండ్ అన్నారు. సో తను అలా అన్న తర్వాత ఇనీషియల్గా కొంచెం భయమేసింది, మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయటం ఏంటి అని.
చటువంటి అని.
బట్ లేదు, ఈ టైంలో మనం అంటే టెక్నికల్గా హీజ్ ఏ సాఫ్ట్వేర్ పర్సన్, తను కూడా టెక్నికల్గా మాకు దీని మీద అంత అవగాహన లేదు వీల్ చైర్స్ మీద. సో బట్ కొంతమంది వీల్ ఇంజనీర్స్ని హైర్ చేసుకున్నాం, మెకానికల్ ఇంజనీర్స్ని. సో ఆ టైంలో ఒక one or two wheel chairs reverse engineering చేసి, సో నమ్మరు, ప్రతి నట్ బోల్ట్ నుంచి ప్రతి ఒక్కటి ప్రొక్యూర్ చేయటానికి చాలా ఛాలెంజ్ అయింది.
ఓకే.
సో అన్నీ ప్రతి పార్ట్ ఇండివిజువల్గా ప్రొక్యూర్ చేయాలంటే చాలా మన ఇండియాలో మ్యానుఫ్యాక్చరింగ్ చేయట్లేదు. సో కొన్ని పార్ట్స్ మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో కొన్ని ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. సో ఆ లిమిటెడ్ రిసోర్సెస్తోనే ఒక one year one and half year struggle తర్వాత మేము ఫస్ట్ వీల్ చైర్ మ్యానుఫ్యాక్చర్ చేసాం. So we are very happy at that time.
Okay. మీరు తయారు చేసిన వీల్ చైర్స్లో ఏం స్పెషల్ ఏంటి మేడం? మరి ఏ విధంగా యూజ్ అవుతుంది అవి?
బేసిక్గా వీల్ చైర్ యూజ్ చేసేవాళ్ళు ఒక హ్యాండిక్యాప్డ్ అనే కాదండి, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, మల్టిపుల్ పీపుల్ ఉంటారు. అంటే not only polio అని కాదు, ఇప్పుడు సెరిబ్రల్ పల్సీ ఉన్న వాళ్ళు, చిల్డ్రన్ అండ్ మస్కులర్ డిస్ట్రఫీస్ ఉన్న వాళ్ళు, సో ఇలా మల్టిపుల్ పీపుల్ యూజ్ చేస్తారు వీల్ చైర్స్. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన నీడ్ ఉంటుంది.
అవును.
సో అందరికీ ఏంటంటే రొటీన్గా మనకి మార్కెట్లో అవైలబుల్ వీల్ చైర్ అవైలబుల్ ఉన్న వీల్ చైర్స్ అందరికీ సూట్ అవ్వకపోవచ్చు. సో ఇప్పుడు కొంతమంది ఏంటంటే పాకుతారు, ఇప్పుడు పోలియో ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే లేచి నిలబడిన కూడా నిలబడలేరు. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే గ్రౌండ్ లిఫ్టింగ్ వీల్ చైర్, అంటే కింద కూర్చొని వీల్ చైర్ మీదకి జరిగి ఆ వీల్ చైర్ హైట్కి లేసిన తర్వాత they can move అనమాట.
ఓ
సో ఇది ground lifting wheel chair.
Okay.
ఇంకొకటి ఏంటంటే కొంతమంది ఓల్డ్ అయిపోయారు, ఇంట్లో ఎక్కువ తిరగలేరు, but they want to do all the works.
Okay.
So అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇంట్లో వంట చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి కదా. సో వాళ్ళ కోసం ఏంటంటే హైట్ అడ్జస్టబుల్ వీల్ చైర్ అనమాట. సో వాళ్ళు మామూలుగా ఉన్నప్పుడు మామూలుగా యూజ్ చేయొచ్చు. ఇంట్లో వంట చేసుకోవాలన్నా, ఏమన్నా సామాన్లు తీసుకోవాలన్నా ఇట్లా హైట్ అడ్జస్ట్మెంట్, ఎంత హైట్ కావాలో సెల్ఫ్ ఆపరేటెడ్ అనమాట.
సెల్ఫ్గా ఆపరేట్ చేసుకోగలుగుతారా? Okay.
Self operated height adjustable wheel chairs. So ఇవన్నీ మార్కెట్లో అవైలబుల్ లేవు. సో ఇవన్నీ మేము కస్టమైజ్ చేసాం.
చివరిగా మీలాగా ఉన్న వాళ్ళకి మీరిచ్చే భరోసా ఏంటి? ఎలాంటి మోటివేషన్ ఇస్తారు?
మన ప్రతి ఒక్కరికి ఒక ఏదో ఒక లిమిటేషన్ ఉంటుందండి. కొంతమందికి కనిపించేది కావచ్చు, కొంతమందికి కనిపించంది కావచ్చు. ఫస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక గోల్ అనేది ఉండాలి. సో ఆ గోల్ని రీచ్ అవ్వటానికి మధ్య మధ్యలో చాలా ఇబ్బందులు వస్తుంటాయి, కానీ అక్కడే కుంగిపోకూడదు. అది ఏదన్నా ఒక లిమిటేషన్ వచ్చినప్పుడు అది లిమిటేషన్ లాగా ఫీల్ అవ్వకూడదు. ఫస్ట్ మనల్ని మనం అసెస్ చేసుకోవాలి, మనలో ఉన్న వీక్నెస్ ఏంటి, మనలో ఉన్న స్ట్రెంగ్స్ ఏంటి. సో స్ట్రెంగ్స్ని ఎక్కువగా మనం హైలైట్ చేసుకొని వీక్నెస్ని పక్కన పెట్టేసి, సో మన గోల్ని రీచ్ అవ్వటానికి చుట్టూ ఉన్న సర్కమ్స్టాన్సెస్ని మనకు తగ్గట్టుగా మలుచుకుంటూ ముందుకెళ్ళాలి. సో ఎక్కడ స్టాప్ అవ్వద్దు.
సో చూసారు కదండి dr himabindu గారు చెప్పిన ఎలక్ట్రిక్ వీల్ చైర్ గురించి మరి మోటివేషన్ విశేషాలు. తను ఇలాగే ఫ్యూచర్లో మంచిగా విజయం సాధించాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.